హైదరాబాద్ నగరవాసులకు రెడ్ అలర్ట్. ఆఫీసుకు వెళ్లిన వాళ్లు వెంటనే ఇండ్లకు చేరుకోవాలని హైదరాబాద్ నగర ఉద్యోగులకు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇవాళ మధ్యాహ్నం 3 గంటల్లోపు ఇండ్లకు చేరుకోవాలని హెచ్చరించింది. సాయంత్రం భారీ నుంచి అతి భారీ వర్షం హైదరాబాద్లో కురుస్తుందని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ఇక సాయంత్రం షిఫ్ట్ ఉన్న వాళ్ళు వర్క్ ఫ్రం హోం చేసుకోవాలని వాతావరణ శాఖ సూచనలు చేసింది. అత్యవసరం అయితే తప్పితే బయటకు రాకూడదని వారిని కూడా ఇచ్చింది. ఇవాళ సాయంత్రం హైదరాబాద్లో కుండపోత వర్షం గ్యారంటీ అని వెల్లడించింది.
ఉపరితల ఆవర్తనం పొంచి ఉన్నది. దీని ప్రభావంతో రాబోయే 24 గంటలు అనగా 13వ తేదీన పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న వాయువ్య బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నది. ఈ అల్పపీడనం తదుపరి 2 రోజుల్లో మరింత బలపడి సుస్పష్టంగా మారే అవకాశం కనిపిస్తుంది. దీనితో పాటుగా ఉత్తర అంతర్గత కర్ణాటక మీదుగా 5.8 కిలోమీటర్ల ఎత్తులో ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఈ ఉపరితల ఆవర్తనం నుంచి తూర్పు పశ్చిమ ద్రోణి అనగా east west zone, trough zone అన్నది పశ్చిమ మధ్య బంగాళాఖాతం మీదున్న ఉపరితల ఆవర్తనం మీదుగా ఉండటం వలన ఈ పరిస్థితుల వల్ల రాష్ట్రంలో రాబోయే వారం రోజులు కూడా వర్షాలు పడే అవకాశం ఉన్నది. రోజు అంటే ఈరోజు రాష్ట్రంలో.